అండి. మొహం అందంగా ఉండాలి అని, మంచిగా కనపడాలని చెప్పేసి ఫేస్ క్రీమ్లు, ఇంకా సోప్ పెట్టి పద్దాక కడిగేయడం చేస్తూ ఉంటారు. మొహం మంచిగా ఉంటే సరిపోతుందా? మనసు మంచిగా ఉండక్కర్లేదా? చెప్పే మాటకు, చేసే పనికి, మీకొచ్చే ఆలోచనలకు ఏ మాత్రం పొంతన ఉండదు. ఏ మాత్రం పొంతన ఉండదు. ఇలా ఉన్నప్పుడు ఎలా ఆరోగ్యంగా, ఆర్థికంగా బాగుంటారు చెప్పండి? ఎలా బ్రతికితే ప్రశాంతంగా, ఆయుష్, ఆరోగ్యంతో, ఆనందంగా, డబ్బు సంపదలతో గౌరవంగా ఉంటారో అనే నాలెడ్జ్ని పెంచుకోవాలి ప్రతి మనిషి. ఇది బాధ్యత కూడా. Universal lifestyle drugless treatment centre any health ప్రాబ్లంకి, సైకలాజికల్ ప్రాబ్లంకి, ఫైనాన్షియల్ ప్రాబ్లంకి సొల్యూషన్ దొరికే చోటు. Phone number 7702588806. Thank you అండి.